Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరంతా సూపర్ సవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. మీ అందరికీ తెలుసు కదా, ప్రతి గురువారం నేను విజయవాడలో ఉంటాను. విజయవాడలో మనకి వెల్నెస్ కోచ్ అకాడమీ జరిగిద్ది, వర్క్ ఫ్రమ్ ఆపర్చునిటీ కొత్త కోచెస్ కోసం అని చెప్పేసి ఆ మీటింగ్ అయితే గురువారం వెళ్తున్నాను. ఇది నిన్న షూట్ చేసిన వీడియో అనమాట. ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను. సేమ్ టైం ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా చేశానండి నిన్న అక్కడ వీడియో. ఆ వీడియో కూడా మీకు చూపిద్దాం. ఎఫ్రెష్లో సింప్లీ ప్రోబయోటిక్ ఎలా జ్యూస్ ఎలా కలుపుకోవాలి, అది ఏ టైమింగ్లో తాగాలి, ఎలా ఉపయోగపడేది, దీని గురించి బెనిఫిట్స్ మొత్తం చెప్తాను అనమాట. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss సరే హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. ఏపీ తెలంగాణ అందరూ మన దగ్గర కోచెస్ అయి ఉన్నారు, మంచిగా జూమ్స్ ట్రైనింగ్స్ తీసుకుంటున్నారు, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కూడా జరుగుతుంది. ఈ మరి మీరు ఈ జూమ్ కాల్స్ మీకు కూడా కావాలి, మీరు కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, వర్క్ ఫ్రమ్ చేసుకుందాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ ఇండివిజువల్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఏకర్స్ కాల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. ఫోర్ ఇయర్స్గా నేను ఇదే ఇండస్ట్రీలో చేస్తున్నానండి. నేను కూడా thirty three K Gs weight loss అయ్యాను. మంచి అంటే నేను అయ్యాను కాబట్టి ఆ బెనిఫిట్స్ అన్ని నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కువ మందిని గైడ్ చేయగలుగుతున్నాను. నేను మంచిగా కోచ్ అయ్యి కోచ్ బెనిఫిట్స్ తీసుకున్నాను కాబట్టి అది గైడ్ చేయగలుగుతున్నానండి. మీరు మా టీంలో జాయిన్ అవ్వాలి, మా పవర్ టీంలో మీరు కూడా జాయిన్ అవ్వాలి, పార్ట్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. ఎవరికైనా ఇక్కడ ఆల్వేస్ welcome. కావాలి అనుకునే వాళ్ళు రండి. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను అనమాట, ఆ మీటింగ్కి అయితే ట్రావెల్ చేస్తూ వెళ్తున్నాను. సరే వెళ్ళేటప్పుడు చూపిద్దాం అనిపించింది నాకు. చాలా ఇష్టమైన ప్లేస్ ఏంటి అంటే విజయవాడ. విజయవాడలో ఇంకా ఇష్టమైన ప్లేస్ ఏంటంటే ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళడం అండి. ఆ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళేటప్పుడు అది ఆ వ్యూ చూస్తుంటే ఎన్ని కష్టాలున్నా మర్చిపోవచ్చు, ఆనందం ఉంటే ఇంకా రెట్టింపు అయిద్ది అనిపించిద్ది. నిజమేనా? నా నన్ను డిఫరెంట్గా మార్చింది విజయవాడేనండి. నా లైఫ్ చాలా మారింది విజయవాడ ట్రావెలింగ్, విజయవాడ మీటింగ్స్ వల్లే నా లైఫ్ చాలా మారింది. మీరు కూడా మరి మా టీంలో పార్ట్ అవుదాం అనుకుంటున్నారా? జీరోగా ఉన్న హీ జీరోగా ఉన్న నన్ను హీరోలాగా చేసిన మా పవర్ టీంకి అయితే ఎన్ని thanks చెప్పినా తక్కువేనండి. ఒకప్పుడు నాకంటూ ఏమీ పేరు లేదు, ప్రతిష్ట లేదు, ఏమీ లేదనమాట. జీరో అంటే జీరో. ఇప్పుడైతే నా దృష్టిలో నేనైతే హీరో అంటే హీరో అండి. ఎందుకంటే అంత మంచిగా నేను లైఫ్ లీడ్ చేస్తున్నాను. చాలా ధన్యవాదాలు చెప్పొచ్చు నా టీంకి. మీరు కూడా మా పవర్ టీంలో యాడ్ అవ్వాలి, ఇంత మంచి సిస్టంలో ఉండాలి. చాలా ఎథిక్స్ ఉంటాయి మాకు, చాలా నిజాయితీగా ఉంటాము. చెప్పాలి అంటే మా సిస్టంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఉంటారండి. ఎందుకంటే నాది నేనే చెప్పుకోవాలి, ఎవరు వచ్చి పావని వాళ్ళ సిస్టమ్ అని ఎవరు చెప్పరు కదండి. అందుకని నాది నేనే చెప్పుకుంటున్నాను, తప్పలేదు. ఈ రోజుల్లో ఎవరిది వాళ్ళే చెప్పుకోవాలండి. అసలు నాకైతే బ్లెస్డ్ అని చెప్పొచ్చు. నేను ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకొని ఉంటాను, లేదా మా తల్లిదండ్రులు ఏదో పుణ్యం చేసి ఉంటారు. అందుకే నేను ఒక మంచి సిస్టంలో ఒక మంచి దాంట్లో పడ్డాను. అప్పుడే నాకు తెలియక వేరే దాంట్లోకి వెళ్తే ఇప్పుడు నా జీవితం వేరేలా ఉండేదేమో. ఒక మంచి సిస్టంలో పడ్డాను కాబట్టి ఇంతమంది బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను, ఇంతమంది పొగడ్తలు వింటున్నాను, లైఫ్ డిఫరెంట్గా చూస్తున్నానండి. మీరు కూడా ఈ లైఫ్ డిఫరెంట్ అవ్వాలి, ఇంత మంచి న్యూట్రిషన్ మీకు కూడా కావాలి అనుకుంటే కాల్ చేయండి, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఐడి ఇస్తాం కంపెనీలో, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ పర్సనల్ నెంబర్ అండి, వాట్సాప్ కూడా ఉంటుంది నాకు, మీరు వాట్సాప్ చేయొచ్చు. చేసేవాళ్ళు హాయ్ అని పెట్టకండి, మీ పేరేంటి, మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీ ఆధార్ డీటెయిల్స్ ఇలా పెడితే నాకు తొందరగా మేము రిప్లై ఇవ్వడానికి బాగుంటుంది. హాయ్ అని పెట్టి వదిలేసి ఇంకొక అరగంటకి మళ్ళీ ఇంకొక అలా అడగొద్దు ప్లీజ్, టైం వేస్ట్ అయిపోయింది కదా నాకు కూడా, అందుకని అనమాట. ఎవరు జెన్యునో ఎవరు ఖాళీగా వచ్చారో అర్థమై చావదు, అది ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే మీకు ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను అన్నాను కదా, అది చూపిస్తున్నాను అనమాట. చాలా నేను ఇంట్లో కూడా చేయొచ్చు, కాకపోతే అక్కడ నాకు పట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడైతే నా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి టీమ్మేట్స్ హెల్ప్ చేస్తారని చెప్పేసి ఇక్కడ చేస్తున్నాను ఈ వీడియోని. ఇది ఎప్పుడు తాగాలి అంటే ఎర్లీ మార్నింగ్ తాగాలండి. మీరు పొద్దున్నే లెగవగానే ఇది చేసుకొని తాగండి. నేనైతే ఎప్పుడు పడితే అప్పుడే తాగుతాను. నేను నాలుగేళ్ల నుంచి ఇదే సముద్రంలో ఉన్నాను కాబట్టి ఎప్పుడు ఏదైనా నాకు పొట్టకు పట్టేసిద్ది. తాగకూడదని కాదు, కానీ ఎర్లీ మార్నింగ్ తాగితే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరే మీకు ఎఫ్రెష్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి, ఎఫ్రెష్లో ఒక చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. కానీ మీరు మస్ట్గా ట్రై చేయాల్సింది లెమను, కాశ్మీర్ కవా, తులసి, ఈ మూడు ట్రై చేయండి. మస్ట్ మస్ట్గా మీరు ట్రై ట్రై చేయాల్సింది కాశ్మీర్ కవా. కాశ్మీర్ కవా బుక్ చేసుకోండి. ఎఫ్రెష్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకోండి. సింప్లీ ప్రోబయోటిక్ బెస్ట్ ప్రోడక్ట్ అంటే బెస్ట్ ప్రోడక్ట్ అండి, చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అయింది. ఎందుకంటే మన బాడీలో బ్యాడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉంటే మనం వెయిట్ లాస్ అవ్వమన్నమాట. అందుకని చెప్పి మనం సింప్లీ ప్రోబయోటిక్ వాడితే బ్యాడ్ బ్యాక్టీరియా రిమూవ్ అయ్యిద్ది, అప్పుడు మనం మంచిగా వెయిట్ లాస్ అవుతామండి. ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ మనం వెయిట్ లాస్ అవడానికి హెల్ప్ అవుతుంది, సేమ్ టైం ఎనర్జీ డ్రింక్లా పనిచేసిద్ది, సేమ్ టైం ఆకలి ఆపిద్ది. మనం అంటే దబుక్కున టీ, చాయ్, కాఫీ లేకపోతే కూల్ డ్రింక్స్ అట్లా వెళ్ళకుండా మనల్ని ఆపుతుంది అనమాట, చాలా ఆపుతుంది. మీరు ఎఫ్రెష్ ఒక్కటి కూడా ట్రై చేయొచ్చండి. మీకు ఎఫ్రెష్ ఒక్కటి కావాలన్నా నాకు కాల్ చేయండి, నేను పంపిస్తాను మీ అడ్రస్కి, ఓకేనా. తర్వాత ముందు ఏమేసాను, ఎఫ్రెష్ టూ స్పూన్స్, తర్వాత సింప్లీ ప్రోబయోటిక్ ఒకటి వేసాను, తర్వాత వాటర్ హాట్ వాటర్ పోసేసాను. మంచి హాట్ వాటర్తో తాగితే ఎఫ్రెష్ డిఫరెంట్ లెవెల్ అండి, అది మాత్రం చెప్పలేను నేను. తర్వాత ఇందులోకి ఏమేసాను అంటే yellow juice, Herbalife yellow concentrate అని ఉంటుందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అర లీటర్ బాటిల్ వస్తుంది మీకు. ఇది నెల పైనే వస్తుందండి. నాకైతే ఆల్మోస్ట్ నెల పైనే వస్తుంది. మా ఇంట్లో మా హస్బెండ్ తాగుతుంటారు, నేను తాగుతుంటాను, మా బుడ్డోడు కూడా అప్పుడప్పుడు లాక్కొని తాగుతాడు, అది వేరే విషయం అనుకోండి. ఫస్ట్ ఎఫ్రెష్ వేసుకున్నాను, సింప్లీ ప్రోబయోటిక్ వేసుకున్నాను, హాట్ వాటర్ పోసుకున్నాను, ఎల్లో జ్యూస్ వేసి కలుపుకున్నాను, అంతేనండి. చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందో తెలుసా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, వేడి వేడిగా, అదొక డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఎర్లీ మార్నింగ్ తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్లో నేను న్యూట్రిషన్ చెప్తూ ఉంటాను, మీరు ట్రై చేస్తూ ఉండండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నా దగ్గర చాలామంది నా వీడియోస్ చూసి కోచెస్ నేర్చుకున్నాను అంటే నేను పెద్ద పెద్ద మీటింగ్స్కి వెళ్తాను కదా, అప్పుడు వేరే వేరే వాళ్ళ కోచెస్ అందరూ వచ్చి నాతో ఫోటోలు దిగుతూ ఉంటారనమాట. పావని మేడం వచ్చింది, పావని మేడం వచ్చిందని ఫొటోస్ అయితే దిగుతారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అదొక డిఫరెంట్ అండి. ఎలా అనిపించింది అంటే అలా అనిపించింది అనమాట, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నా వీడియోస్ చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యారు, నా వీడియోస్ చూసి నేర్చుకున్నారు. వాళ్ళు అంటారు అనమాట, మీ వీడియోస్ చూసి మేము మొత్తం నేర్చుకున్నాము, ఎలా చేయాలో నేర్చుకున్నాము, షేక్స్ ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి ఎలా నేర్చుకున్నాము, మంచిగా ఉన్నామని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నేను వీడియోస్లో ఏమి తారతమ్యాలు లేకుండా ఇది చెప్పొచ్చా ఇది చెప్పకూడదా అని చెప్పకుండా మాట్లాడతానంట. ఎందుకంటే అందరికీ ఉపయోగపడాలి. నేను ఎంతమందికైనా ఒక్కదాన్ని హెల్ప్ చేయగలను చెప్పండి. ఇలా చెప్తే అందరూ తీసుకుంటారు, అందరూ మంచిగా అవుతారు. అందరూ మంచిగా అయితే ఆ బ్లెస్సింగ్స్ కూడా నాకు నా పిల్లాడికే ఉంటాయి కదండి, నా ఫ్యామిలీకే ఉంటాయి కదండి. నలుగురికి మంచి చేయటం వల్ల అది తిరిగి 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 నాకే వస్తుందని నేనైతే నమ్ముతానండి. ఎక్కువ నేను బాబాని బిలీవ్ చేసేదానిలాగా ఏమనుకుంటానంటే అందరికీ మంచి జరిగితే మేము నేను బాగుంటాను అనుకుంటానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, కోచ్ ఆప్షన్ కావాలి అంటే కాల్ చేయటం మర్చిపోకండి. ఇవాళకైతే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా? Bye bye.